Welcome to politikos media. ప్రేమకు చిహ్నంగా అందరూ కూడా ఎర్ర గులాబీని సూచిస్తూ ఉంటారు. అలాగే ప్రకృతిలో ప్రేమకు చిహ్నంగా ప్రేమను ప్రతిబింబించే అనేకమైనటువంటి చెట్లు మొక్కలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనం విశాఖ పెదవాల్టేరులోని బయోడైవర్సిటీ పార్క్లోనూ మనతో ఈ Biodiversity Park వ్యవస్థాపకులు డాక్టర్ రామమూర్తి గారు మనతో ఉన్నారు. ఈ బయోడైవర్సిటీ పార్క్లో ప్రేమకు చిహ్నంగా ప్రతిబింబించే విధంగా అనేక మొక్కలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో వాటి గురించి సార్తో మనం కాసేపు మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ఈ పార్క్లోకి వచ్చే మాకు చాలా వ్యాలంటైన్ ట్రీ అని ఇలా చాలా చాలా రకాలుగా కనిపించినాయి. ఏంటి సార్ ఇవి, వీటి ప్రత్యేకత ఏంటి సార్ అసలు?
సరే, మనకి ప్రపంచం అంతా ప్రేమమయం అన్నారు. అది ఏ ప్రేమైనా కావచ్చు. అది అంటే మేమేమంటాం అంటే ఇది మామూలుగా ఏదో ఆడమగ మా వయసులో ఉండే టైటానిక్లో ముందు ముందు కిస్కిస్కే కాదు. అది ఈ ప్రేమ అంతా కూడా సర్వవ్యాప్తమైంది. అది అది మా ఉద్దేశం. అది కరెక్ట్గా చెప్పాలంటే తల్లితో తండ్రితో స్టార్ట్ అవ్వాలి. అక్కడి నుండి మనకు బంధువులతోనూ అన్నదమ్ములతోనూ, తర్వాత మనం చదువు చెప్పిన విద్య మన గురువుగారితోనూ, మన మన Visakhapatnam సిటీతోనూ, సిటీ నుండి Andhra Pradesh లోను, అలాగే మేరా భారత్ మహాన్ హే అని దేశం, అలాగే అందరూ బాగుండాలని కోరుకోవాలి. అది ప్రేమమయం. ఎవరు చెప్పినా సరే, ఆ జీసస్ చెప్పినా, అల్లా చెప్పినా, మనకి బాబాలు చెప్పినా అందరూ ప్రేమ అంటారు. కాకపోతే కొన్ని ప్రత్యేకంగా మీరు అన్నారు కదా, ఇప్పుడు రోజు గులాబీ పువ్వు ఎలాగో ఆ గులాబీ పువ్వుకు ముళ్ళు ఎలాగో గుచ్చుకుంటుందో ఆ ప్రేమకు అలాగా ఇక్కడ కొన్ని మొక్కలకి కొన్ని యూరోపియన్ అండ్ అమెరికన్ కంట్రీస్ వాళ్ళు ముఖ్యంగా కొన్ని పేర్లు ఆపాదించారు మాట. అది దాని క్యారెక్టర్స్ బట్టి. ఉదాహరణకి మీరు చూస్తున్న ఈ మొక్క ఆటోగ్రాఫ్ ట్రీ అంటాం, దీన్నే సిగ్నేచర్ ప్లాంట్ అని అని కూడా అంటాం. లేదా దీన్ని ఇంకో పేరు ఏంటంటే మనకి శాస్త్రీయంగా క్లుజియా రోజియా అనమాట. అంటే వేరే దేశాల నుండి దీన్ని దిగుమతి చేసుకున్నాం. అంటే ప్రత్యేకత ఏంటంటే ఈ ఆకుకి రెండు పొరలు ఉంటాయి. సో పైన ఆకుపచ్చగా ఉన్న పొర దళసరిగా ఉంటుంది అది. సో దాంట్లో మనం గోరుతో కానీ పెన్తో కానీ ఏమైనా మనం మంచిది అనుకున్నట్లయితే మంచిగా అనుకోవాలన్నమాట. అది ఎవరో నాశనం అయిపోవాలి, ఇలా నాశనం అయిపోవాలి కాదు. అలాగా ఇగో ఈ ప్రేమ లభ్యం కావాలి, లేకపోతే నేను డాక్టర్ అవ్వాలి, లేకపోతే దీని ఇలా అవ్వాలి కానీ ఒక మంచి కోరికను మన మంచి మనసుతో కోరుకునేట్టు రాస్తున్నట్టయితే అది పర్మనెంట్గా ఈ ఆకు మామూలుగా మిగతా ఆకులు అయితే సాధారణంగా ఆకు రాలే కాలం అంటే చాలా ఆకులు రాలిపోతాయి, ఇది రాలదన్నమాట. అది ఈ ఆకు అలాగా ఒక ఒక ఐదారేళ్ళు ఇంకా ఎక్కువ కూడా ఉండిపోతే ఉండిపోతుందన్నమాట. సో పైన రాసిన పొర ఏమవుతుందంటే లోపలికి రెండు మూడు రోజుల తర్వాత దిగి తెల్లగా కనిపిస్తుంది అన్నమాట. మన కార్బన్ పేపర్ మీద రాస్తే మనకి నెక్స్ట్ ప్రింట్ ఎలా ఉంటుందో అలాగమాట అది. సో మందంగా ఉంటుంది, ఆకు పట్టాన్ని రాలదు. తర్వాత భావన ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి మంచి మనసుతో ఏం కోరికలు రాసినా తీరుతాయి. ఇప్పుడు నేను డాక్టర్ అవ్వాలి, లేదా ఇంజనీర్ అవ్వాలి, లేదా పొలిటికల్ అలాగే ఏం మంచిగా రాసినా అది అవుతున్న భావన అన్నమాట అంతే. అది
సో సార్ ఏంటి సార్ సేమ్ హార్ట్ షేప్లో ఉన్నాయి ఏంటి సార్?
సార్ లవర్స్ అంటే సీ టు లవ్ ఎన్వైరన్మెంట్. మా ఉద్దేశం ఏంటంటే ప్రకృతిని పరీక్షిస్తాం, ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతి మనకి తల్లి తండ్రి అన్నీ కూడా. సో అది కానీ మనకి ప్రకృతి చక్కగా ఉన్నట్లయితే మన జీవితాలు అందరూ బాగుంటాయని మా భావన మనకు అది. సో మా ఉద్దేశం కూడా అదే. సో దాంతోపాటు అలాంటి భావన వచ్చే కొన్ని మొక్కలు ఉన్నాయి. ఉదాహరణకి దీన్ని మనం ఏమిటంటే వ్యాలంటైన్స్ మనకి కాయిన్స్ అంటారు దీన్ని. అంటే ఈ కాయిన్స్ కూడా ఇచ్చిపుచ్చుకుంటారు అన్నమాట వాళ్ళ ప్రేమికులు. అలాగా ఇది ఇవి కూడా చిన్న హార్ట్ షేప్లా వస్తాయన్నమాట ఇలాంటివి. అలాగే అక్కడ వ్యాలంటైన్ హగ్ అని అంటాం. అలాగే వ్యాలంటైన్ హార్ట్ షేప్లో ఉండే కొన్ని ఉంటాయి ఇలాగా. వాటిని మనకి స్వీట్ హార్ట్ అని, వ్యాలంటైన్ హార్ట్ అని అంటాం. అలాగా అలా రూబీ బాల్ కాయిన్స్ అంటాం, మూన్ క్యాక్టస్ అంటాం. సో ఇలా కొన్ని ప్రేమకు చిహ్నాలుగా మిగతా వాళ్ళు వర్ణించిన మొక్కలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. అది
సో వాటిని ఎలా సంరక్షిస్తున్నారు సార్? ఇక్కడ పర్యవేక్షణ అనేది ఎలా ఉంటుంది
ఇక్కడ వివిధ రకాల జీవావరణ వ్యవస్థలు ఉన్నాయి. సో ఫర్ ఈ మొక్కలు ఇప్పుడు చూసిన ఆటోగ్రాఫ్ ట్రీ కానీ ఇలాంటివన్నీ కూడా కొద్ది నీడగా ఉండాలన్నమాట. అది లోపల వ్యాలంటైన్ హార్ట్స్ వాటికి ఏం చేస్తామంటే ఆర్కిడేర్లో పెంచుతాం వాటి వ్యాలంటైన్ క్రీపర్స్ అవన్నీ కూడా. కొన్ని మనకి మూన్ క్యాక్టస్ అని, స్వీట్ హార్ట్స్ అని మొక్కలన్నీ కూడా డిజర్ట్ ఇకో సిస్టంలో పెంచుతాం. అంటే అవి పెరిగే వాతావరణ పరిస్థితులన్నీ వేరు. సో వాటిని తగ్గట్టుగా మనం ఇక్కడ కల్పిస్తున్నాం, ఆ కృత్రిమ పరిస్థితులను కల్పించి ఆ మొక్కలు పెంచుతాం. ఇదే కాదండి, ఈ ఎడారి మొక్కలు మీరు అన్నది మనకు వ్యాలంటైన్ హార్ట్ అనో స్వీట్ హార్ట్ అంటున్నారు కరెక్టే, మళ్ళీ మూన్ క్యాక్టస్ అంటే అలాంటివి ఐదు వందల రకాలు ఉన్నాయి. సో అలాగే ఆటోగ్రాఫ్ ట్రీ లాంటి మొత్తం పది పదిహేను దాకా ఉన్నాయి అలాగా. సో ప్రేమ పేరుతో ఉన్న మొక్కలు సుమారుగా ఇరవై దాకా ఇక్కడ ఉన్నాయి సార్ ఇక్కడ. అది
సార్? వీటిని చూడడానికి వస్తుంటారు సార్ విద్యార్థులు కానీ
అంటే మేము ప్రత్యేకంగా చెప్పం దీనికి, ఎందుకంటే దీనికి ఈ కాలంలో మీకు తెలియదు ఏముంది, యువతి యువకుల మధ్య ఆకర్షణ, దాంట్లో ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్. అది నిజమైన ప్రేమ ఉన్నట్టయితే అది ఖచ్చితంగా మేము మేము కూడా దాన్ని ప్రమోట్ చేస్తాం, దాని గురించి కాదు. అలాగా ఆ ప్రేమ ఇప్పుడు కాదు, అది వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత సెటిల్ అయిన తర్వాత రావాలన్నమాట అది. సో మామూలుగా పిల్లలందరూ వస్తుంటారు ఇక్కడ, మేము వద్దున్న దాని మీద రాస్తుంటారు, దానికి కరెక్టే. కానీ పిల్లలు కదా మాత్రం మా స్టూడెంట్స్ ఇక్కడ దీనికంతా హార్ట్ అండ్ సోల్ అన్నమాట. టీచర్స్ అందరూ ఇక్కడ బ్రెయిన్గా పనిచేస్తారు. సో మా విద్యార్థులందరూ కూడా హార్ట్గా మేము పరిగణిస్తాం. సో మా మా ప్రేమ అదే, మేము విద్యార్థులకు ప్రేమ పంచిపెడతాం, వాళ్ళు మాకు ప్రేమ పంచిపెడతారు అలాగా. సో అదే హార్ట్ ఆ చిహ్నం మాట మాకు అలాగ వచ్చేది. ఇలా అన్నాం కదా, ఆ చిహ్నం మనకి అలాగా అలాగ మీరు అన్నది భాష ఇలాగా.
సార్? అంటే ఈ గిఫ్ట్లు ఇచ్చుకునే పువ్వులు కూడా ఉంటాయి సార్ ఈ ఈ ప్రత్యేకంగా?
అంటే పువ్వులని కాదు, పువ్వులు వాడిపోతాయండి అంతేనా. ఈ మొక్కల ఆకులు ఏంటంటే ప్రత్యేకత, ఇవన్నీ కూడా ఎక్కువ కాలం మన్నుతాయి. వీటిని పెంచుకోవచ్చు కూడా. మనకి ఒకసారి మీరు రోజా పువ్వు తీసారు కరెక్టే, వెంటనే వాడిపోతుంది, మా అవతల రెండు మూడు రోజులు ఉంటుంది మీరు వేస్తే. అదే మీరు వ్యాలంటైన్ హార్ట్ పెట్టినట్టయితే అది అదే రెండు మూడు ఏళ్ళు కూడా ఉంటుంది అన్నమాట మీకు అలాగా. అంటే ఈ చిహ్నం దాంట్లో మళ్ళీ పిల్లలు వస్తాయి, దాన్ని పెరిగించుకోవచ్చు. అంటే ఆ ప్రేమ సపోజ్ మనకి ఇద్దరి మధ్య లవ్ మ్యారేజ్ జరిగింది అనుకుందాం, వాళ్ళ పెద్దవాళ్ళ పిల్లలకి అన్నారు, ఆ పిల్లల లవ్ లాగా పని వస్తే వాళ్ళ పిల్లల్ని కూడా మనం చూడొచ్చు అన్నమాట. మొత్తం అంతా మనకు ఆ ప్రేమ ప్రతీకగా ఆ కుటుంబం అంతా మనం చూడొచ్చు ఇక్కడ మనం.
Thank you sir, thank you very much. చూసారుగా ఈ ప్రేమకు చిహ్నంగా అంటే మనం సాధారణంగా ప్రకృతిలో కూడా చాలా రకాల మొక్కలు ఉన్నాయి, అవి కూడా ప్రేమను పంచుతాయి. మనం కూడా ఎవరైతే సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా త- మనుషులతో పాటు ప్రకృతిలో కూడా ప్రేమతో మమేకం అవ్వాలని Biodiversity Park నిర్వాహకులు ఆ, రామ్మూర్తి గారు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.